నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
చాలా టైం అయింది.
ఈ డిజేబుల్డ్ కి ఇచ్చేటువంటి పెన్షన్ విషయంలో అధ్యక్ష, మనకు కావాల్సిన సదరన్ సర్టిఫికెట్స్ ఇష్యూలో ఆ, మంత్రి గారు డెఫినెట్గా ఆలోచించాలి అధ్యక్ష. ఇప్పుడు మనం ఎవరైతే ఇప్పుడు చెప్తున్న ఆటిజం పేషెంట్స్ కానీ లేకపోతే వికలాంగులకి కానీ ఆ హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి అసిస్టెన్స్ ఇంకొకరు అవసరం పడుతుంది అధ్యక్ష. వీటన్నిటికీ కూడా మాకు విశాఖపట్నంలో అయితే సదరన్ స్లాట్స్కి బుక్ చేయడానికి స్లాట్స్ దొరకట్లేదు అధ్యక్ష. ఒకవేళ విశాఖపట్నం వారు ఎవరైనా అప్లై చేసుకుంటే పక్క జిల్లా మ్, నర్సీపట్నంలోనో లేకపోతే ఏజెన్సీస్లోనో వాళ్ళకి డేట్ దొరుకుతుంది. అక్కడికి వీళ్ళని తీసుకెళ్ళడం అనేటువంటిది ఒక పెద్ద ప్రయాసగా మారింది అధ్యక్ష. ఆ, ప్రతి నియోజకవర్గంలో సదరన్ స్లాట్స్ వచ్చే విధంగా ఉండేటువంటి హాస్పిటల్స్, దగ్గరలో ఉండేటువంటి హాస్పిటల్స్కి పర్టికులర్గా ఎవ్రీ మంత్ వాళ్ళకి జరిగేటట్టుగా చేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఈ సదరన్ సర్టిఫికెట్స్ విషయంలో అన్ని చోట్ల ఇబ్బంది ఉంటుంది అధ్యక్ష. దీన్ని ఆలోచించాల్సింది కోరుతున్నాను.
మినిస్టర్ గారు.